స్వాతంత్ర్యాన్ని తెచ్చింది, తెలంగాణను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయేనని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని తూర్పుకోటలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో మంత్రి సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే ప్రజలు తమ హక్కులు కోల్పోతారని, అంబానీ అదానీల చేతుల్లో దేశం ఆగమవుతుందని, నియంతృత్వ బీజేపీ కావాలో లేక ప్రజా సంక్షేమానికి పాటుపడే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలో ప్రజలు విచక్షణతో ఆలోచించాలని మంత్రి సురేఖ ప్రజలకు సూచించారు. బీఆర్ఎస్ పార్టీని వారి నియంతృత్వ పాలనకు ప్రజలు విసిగి దాన్ని బొంద పెట్టారనే వాస్తవాన్ని బీఆర్ఎస్ నాయకులు గ్రహించాలని అన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే 5 గ్యారంటీలను అమలు చేసి ప్రజా సంక్షేమం పట్ల నిబద్ధతను చాటుకున్నదని మంత్రి స్పష్టం చేశారు. బీజేపీ అధికారంలోకి వస్తే ప్రైవేటీకరణతో రిజర్వేషన్లకు కొర్రీలు పెట్టి ఆగం చేస్తుందని, రాజకీయ స్వార్థంతో అయోధ్యలో దేవాలయం పూర్తి కాకుండానే కేవలం బాలరాముని ప్రతిష్ఠించి హిందువుల మనోభావాలను మోడీ గాయపరిచారని అన్నారు. ప్రజలను దేవుళ్ళుగా భావించే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తేనే దేశం పురోగమిస్తుందని, లేకపోతే మోడీ, కేసీఆర్ వంటి నియంతృత్వ పాలకుల చేతిలో దేశం అధోగతి పాలవుతుందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని మంత్రి సురేఖ ప్రజలకు పిలుపునిచ్చారు.
రిజర్వేషన్లు అన్నప్పుడు ఎస్సీలకింత, బీసీలకింత, ఎస్టీలకింత, ఓబీసీలకింత, ఓసీలకింత అని రిజర్వేషన్లు ఉంటాయి మనకు. కాలేజీలలో సీట్లు కానీ, లేకపోతే ఎంబీబీఎస్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ, ఎంబీఏలో కానీ, ఎందులోకి పోయినా కూడా మనకు రిజర్వేషన్లు ఉంటాయి. వాళ్ళు సాఫ్ మైనార్టీస్ కూడా వాళ్ళు సాఫ్ సీదా ఏం చెప్తారంటే, మా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం. రాజ్యాంగాన్ని ఎవరు ఇక్కడెక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండొచ్చు, వాడున్నాడు, ఆయన రాసిండు, దాన్ని ముట్టుకుంటే భారతదేశం అగ్గి అయిపోతుంది. అటువంటి దాంట్లో మారుస్తాడట. ఏం మారుస్తాడు? రిజర్వేషన్లను రద్దు చేస్తాడట. అంటే రిజర్వేషన్లను రద్దు చేస్తే మన పిల్లలందరూ జనరల్లోనే ఉంటారు, అందరికీ కులాల రిజర్వేషన్ ఉండదు. అంటే అదే రిజర్వేషన్ రద్దు చేస్తే మనకి చదువుకునే అవకాశం ఉండదు మన పిల్లలకి. రేపు ఉద్యోగాలలో కానీ విద్యలో కానీ చదువుకునే అవకాశం ఉండదు. బాజాప్తా బీజేపీ వాడు ఏం చెప్తాడు, మేము వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తాము. మన పిల్లలు బాగుండాలంటే రిజర్వేషన్లు ఉండాలి. రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి. ఆ రోజు స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రిజర్వేషన్లను రద్దు చేయకుండా ఉండాలి అంటే మనం కేంద్రంలో ఇండియన్ అలయన్స్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే మోడీకి తెలిసిపోయింది, ఉత్తర భారతదేశంలో మాకు ఓట్లు పడలేదు, మేము గెలవము. ఇక దక్షిణ భారతదేశం మీద పడ్డాడు. రాముణ్ణి ప్రతిష్ఠించిండ్రా? ఎవరైనా పోయొచ్చిండ్రా అయోధ్యకి? ఇక్కడ పోలేదా? పోనోళ్ళే మంచోళ్ళు. ఎందుకంటే పోయిన వాళ్ళందరూ బాధపడి వస్తాండ్రు. మొత్తం గుడి కంప్లీట్ కాకుండా రాముణ్ణి ప్రతిష్ఠించాల్సిన అవసరం ఏమొచ్చింది? అందులో బాలరాముడు అని ప్రతిష్ఠించిండు. మళ్ళీ బాలరాముడు అంటే గింత ఉండాలి. మరి ఆ రాముడు ఎంతున్నాడు? ఇంతున్నాడు, విల్లు పట్టుకొని ఇంత పెద్దగా ఉన్నాడు. ఆయన బాలరాముడు ఎట్లయితాడు? పెద్ద రాముడు ఉన్నప్పుడు పెద్ద రాముడి పక్కన సీత ఉండాలి, సీత పక్కన లక్ష్మణుడు ఉండాలి, లక్ష్మణుడి పక్కన ఆంజనేయుడు ఉండాలి. మరి నువ్వు ఒక్కడి బ్రహ్మచారి అని నువ్వు కూడా రాముని బ్రహ్మచారిని చేసి నిలబెట్టి ఈ రాజకీయాలకు వాడుకుంటే ఎక్కడికి పోతాన్నాం మనం? మన తాత ముత్తాతల నుంచి చేసుకుంటాను కదా. ఇలా మోడీ వచ్చి చెప్తేనే రాముడికి మనం కళ్యాణం చేస్తానమా? నేను ఇంకొకటి అడుగుతా. ప్రెసిడెంట్ ఉన్నది ద్రౌపది ముర్ము, ఆడామె, గిరిజన మహిళ, ఆమెను ఎందుకు విలువలేదు? ఈరోజు రాముని పేరు మీద ఓట్లు అడిగితే వేయడానికి మనం పిచ్చోళ్ళ లెక్క కనపడతానమా? జై కాంగ్రెస్! కాబట్టి మనం ఆలోచించాలి. అట్లనే మన ప్రాపర్టీలన్నీ ఈరోజు బీజేపీ వాళ్ళు అదాని అంబానీలకు అమ్ముతా ఉంటే రేపు మన మీద పడతాయి ఆ పైసలన్నీ. ఇక్కడ వ్యవసాయం చేసేటోళ్ళు కూడా ఉన్నారు. రేపు మీ భూములు కూడా అదానికి అంబానికి కట్టబెడతాడు. అంటే నీ సొంత భూమి కూడా నీకు హక్కు ఉండదు. రేపు మళ్ళీ గవర్నమెంట్ బీజేపీ వస్తే నేను చెప్తా ఉన్నాను. కాబట్టి అటువంటి బీజేపీ వస్తే మనం మొత్తం కూడా నష్టపోతాం. ఇది అది రాకుండా ఉండాలి అంటే మనం బీజేపీని ఓడగొట్టాలి. ఇక మన పిల్లలు కానీ మనం కానీ అనారోగ్యానికి గురైతే గతంలో ఆరోగ్యశ్రీ పైసలు కట్టక కేసీఆర్ అన్ని పెండింగ్లో పెడితే ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఆరోగ్యశ్రీ పట్టలేదు. నిరుపేదలకు రాజశేఖర రెడ్డి పెట్టిన కార్యక్రమం అని చెప్పి 10 లక్షల వరకు కూడా ఒక కుటుంబానికి ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ ఇచ్చే విధానాన్ని కూడా రూపొందించారు. ఇవన్నీ ఇస్తే ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు అంటారు కదా, ఏమై 2500 ఎప్పుడు ఇస్తారు? అయ్యా బాబు, మేము నెలన్నరేనయ్యా మేము పరిపాలించింది, ఇంత లోపల ఎన్నికల కోడ్ వచ్చింది. మీరు 9.5 సంవత్సరాలు పరిపాలించిండ్రు. మీరు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని ఇచ్చిండ్రా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇచ్చిండ్రా? 3 ఎకరాల భూమి ఇస్తా అని ఇచ్చిండ్రా? ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. మేనిఫెస్టోలో పెట్టిన ఒక్క హామీను మర్చిపోకుండా అమలు చేసే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. ఇవ్వగలిగిన హామీలనే మేనిఫెస్టోలో పెడతాము, అవి అమలు చేస్తాము. ఇక కొంతమంది మరి టీఆర్ఎస్ నాయకులకు నాకు తెలిసి ఓడిపోయినాక ఈ మెదడు మోకాళ్ళకు జారి మోకాళ్ళ నుంచి అరికాళ్ళకి వెళ్ళిపోయినట్టున్నది. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చినాకనట కరువు వచ్చిందట. అమ్మ వర్షాకాలం వచ్చిందా మేము వచ్చినాక? మరి వర్షాకాలం రాంది కరువు ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు మేము వచ్చిందేమో చలికాలంలో వచ్చినాం, ఇంత లోపల ఎండాకాలం వచ్చింది, మళ్ళీ వచ్చేది వర్షాకాలం. అప్పుడే కరువు వచ్చిందట, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందంట. మరి వాళ్ళు తెలివి ఉండి మాట్లాడతారా, తెలివి లేక మాట్లాడతారా? మీరు ఆలోచించుకోండి. మరి వాళ్ళ కాలంలో ఏం జరిగింది? అకాల వర్షాలు వచ్చి పంటలు కొట్టుకపోయి, మన మార్కెట్లలో ఉన్న ధాన్యం తడిచిపోయి, కల్లాలలో ఉన్న ధాన్యం తడిచిపోయి, రైతులు ఎంత పంటలు, పొలాలలో ఉన్నటువంటి పంటలు తడిచిపోయి ఎంత నష్టపోయారో మీ అందరికీ కూడా తెలుసు. ఏ ఒక్కరికన్నా ఒక్క రూపాయి నష్టపరిహారం ఇక్కడ వచ్చిందా చెప్పండి అమ్మా? రాలేదు, ఇవ్వలేదు. టీఆర్ఎస్ నాయకులు 9.5 సంవత్సరాలు దోపిడీతోటి దోచుకు తిని మీ పైసలన్నీ కూడా కోట్ల రూపాయలు వాళ్ళు దండుకొని మీకు ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ, రేషన్ కార్డులు ఇచ్చిండ్రా అమ్మా? రేషన్ కార్డు దేనికి మనకు రేషన్ కార్డు కావాలి? ఒక్క రేషన్ కార్డు అన్నా ఇచ్చిండ్రా? భార్యాభర్తలు ఇద్దరు ఉంటే ఒక్కరికి పెన్షన్ ఇచ్చిండ్రు, ఒకరికి కట్ చేసిండ్రు. వాళ్ళిద్దరి మధ్యలో పంచాయతీలు పెట్టించిండ్రు ముసల్తనానికి. కనీస అభివృద్ధి కూడా లేకుండా వాళ్ళ కుటుంబం మాత్రం బాగుపడి కోట్ల రూపాయలు దండుకొని మరి లిక్కర్ స్కామ్లో ఆమె పోయింది. ఇక 2 రోజులు అయినాక ఇంకా బయటికి చాలా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత దుర్వినియోగం మనకి ఇంకో 4 రోజులు పోతే దొరుకుతుంది. ఇప్పటికీ కూడా వాళ్ళ అహంకారం తగ్గలేదు. కేటీఆర్ ఏం మాట్లాడతాడో తెలియదు, కేసీఆర్ ఏం మాట్లాడతాడో తెలియదు. వాళ్ళు ఇంకా అధికారంలోనే ఉన్నటువంటి పద్ధతిలో మాట్లాడి మరి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని దుయ్యబట్టడమే వాళ్ళొక పనిగా పెట్టుకున్నారు. వాళ్ళకు ఒక భయం ఏం పట్టుకుందంటే, రేవంత్ రెడ్డి లాంటోడు మొండోడు, అన్నయ్య అన్నీ చేస్తాడు, మళ్ళీ ఇప్పుడు కాదు కదా ఇంకా 10 ఏళ్ల వరకు కూడా మాకు అధికారం రాదు, మేము ఇట్లనే ఉండాలి ప్రతిపక్షంలో, కాబట్టి విలువ తగ్గించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు పనిచేసి నిరుపేదల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఆయనకు ముందుకు పోతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా టీఆర్ఎస్ అనే పదాన్ని మర్చిపోవాలి. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. 100% ఈరోజు టీఆర్ఎస్ బొంద పెట్టబడింది అనేది తెలియజేస్తా ఉన్నాను. ఇక ఆ పార్టీ కోటేయకండి.